Hi everyone, welcome to srimallika's Telugu channel. This is Sri Mallika. These are very beautiful pure Benarasi, like these వీటిని ఏమంటారంటే ఖానీ వర్క్ అంటారు. ఇవి నార్మల్గా ఇంకొంచెం పట్టు మీద వస్తాయి, ఇంకొంచెం పట్టు. ఈ క్వాలిటీ వచ్చేప్పటికి 12,000 నుంచి 18,000 వరకు ఉంటుంది. ఇంకొంచెం హై, ఇంకొంచెం పట్టు మీద వస్తే 25 నుంచి 45 వరకు ఉంటుంది. ఇది వచ్చేప్పటికి మనకి ఇదంతా కూడాను జరీ వచ్చి లోపల మీనాకరీ థ్రెడ్తో వీవ్ చేస్తారు ఈ విధంగా. ఇదంతా కూడాను మీనాకరీ థ్రెడ్తో ఫినిష్డ్ వన్స్ వస్తాయి. టాజల్స్ కూడా ఇచ్చాడు. సో ఎందుకంటే నాకు ఎందుకు బెనారసి వాళ్ళు టాజల్స్ ఇస్తే ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. They will like అంటే అంత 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 they didn't concentrate, అంత బాగా కాన్సన్ట్రేట్ అయితే చెయ్యరు కదా. So they all will concentrate on the work అనమాట. ఇది పర్పుల్ కలర్, బ్లూ షేడ్ కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే వంకాయ కలర్. ఓకే, దీనికి మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇవన్నీ మనము 4800లో సేల్ చేసాం ఇవి. సో ఇప్పుడు right now the price of these ones వచ్చేప్పటికి 3799 అండి, 3799 రూపాయలు. ఇది blouse piece. Extraordinary sari, sari అయితే ఎక్స్క్లూజివ్ సారీ. సారీ చూడండి, జరీ చూడండి, కంప్లీట్లీ బ్రైడల్ వేర్ అని చెప్పాలి. చాలా బాగుంది సారీ అయితేను. ఇవి కూడాను మనకి ఎప్పుడో కానీ రావు. అది కూడాను ఒక బేలికి ఒక చీర, రెండు చీరలు వస్తాయి అంతే. And coming to the very next beautiful sari, this one. This is also looking too good and price of this one is 3499 అండి. ఎక్స్ట్రాడినరీ సారీ, ఒకలాంటి గోల్డ్ కలర్కి పింకిష్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది blouse piece. This is the blouse. ఇది వచ్చేప్పటికి పళ్ళు పాటు. ఎక్స్ట్రాడినరీ సారీ, 15 to 20,000 ఉంటుంది as per the quality, that per the price అనమాట. Okay, this is a very nice sari. Next one వచ్చేప్పటికి మైన్యూట్ మిస్టేక్స్ అయితే ఉంటాయండి, చాలా మైన్యూట్, ఎక్కడో అతి అతి సూక్ష్మ లోపాలు అన్నట్లు. So this is also a very nice sari అండి. ఇది కూడా మీకు 3499లో సారీ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఎక్స్ట్రాడినరీ పీస్ అయితేను. ఇది blouse and at the same time sari పళ్ళు వచ్చేప్పటికి అ వెరీ నైస్ పళ్ళు. It's an very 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 nice sari అండి. 3499లో సారీ అనేది అవైలబిలిటీలో ఉంది. Next one, this one. Lots of people are asking for this. It's an extreme one. Mainly ఈ పర్టికులర్ సారీ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. And price of this one is 3299 అండి. టేక్ ఎనీ సారీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. Will show you the. So ఇదంతా కూడాను మనకి అన్ ఎక్స్ట్రాడినరీ సారీ. ఇది మొత్తం కూడాను ఖానీ వర్క్ అంటారు. This is called khani work. And ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ ఒక్క సారీని పట్టుకుని ఎంతో డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తే అప్పుడు మనకి ఇది వర్క్, ఇది వర్క్ అని తెలుస్తుంది. సో ఇది ఒకటి పట్టుకొని remaining persons don't use our words. Okay, it's our మాకు సంబంధించి మేము డెప్త్కి వెళ్ళి మేము ఇది చేసుకుంటాం. దాన్ని పట్టుకొచ్చి మళ్ళీ అదే వర్డ్స్ చెప్పి it's like it's up to you, it's up to you అనమాట. It's very nice ones. And ఇది వచ్చేప్పటికి blouse piece. It's an extraordinary saree and price of this one is 3299 అండి. And wow, the beautiful black colour. It's like pashmina sarees లాగా ఉంటాయి సారీ అయితే చూడ్డానికి. But this is completely khani work, pure Banarasi silk and khani work sarees. అది ఎక్స్క్లూజివ్ సారీస్ అండి, రంకార్డ్స్ అయితే కాదు ఇవి. So khani work sarees, extraordinary pieces. You can see the pure ones, you can see the pure ones. And this is the blouse piece and price of this one is only for the price of 3499 obviously. And this one, this is an exclusive piece completely and ash colour base మీద ఇదిగోండి ఇట్లాంటి మైన్యూట్ ఇక్కడ కనుక చూసుకుంటే ఈ విధంగా మిస్ప్రింట్ ఉంటాయి అట్లా అనమాట. అండ్ ఎక్స్ట్రాడినరీ పీస్. ఇది వచ్చేప్పటికి మీకు 22,000 సేల్ చేస్తున్నారు, 22,000. అండ్ మినిమం టు మినిమం 15 అనుకోండి, 15,000 తక్కువ సేల్ చేస్తారు if in case offer పెడితే. And right now the price of this one is 3799 అండి. అండ్ ఎక్స్ట్రాడినరీ పీస్. ఇదంతా కూడాను వర్క్ అండి, ఇదంతా కూడా వర్క్, ఇదంతా కూడాను జరీతో వీవ్ చేసేది. ఇది బ్లౌజ్ పీస్. 3799లో సారీ అవైలబిలిటీలో ఉంది. మేడం అకాడమీ అనూష కానీ అనూష అను అని సేవ్ చేసుకున్నాను నేను యాక్చువల్లీ. మీరు నిన్న నన్ను అడిగారు ఈ sari particular, I think some other colour design అయితే ఇదేనో. So it's an very nice saree అండి. లాస్ట్ టైం 4800కి పర్చేస్ చేశారు ఇది మీరు. రైట్ నో 3799 ఉంచమంటే ఉంచేస్తాను, మీకు పిక్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. It's an very nice saree. Blouse ఇది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇది it's an extreme level of saree. చాలా బాగుంది చీర అయితే, చాలా అంటే చాలా బాగుంది. The one and only piece for the price of 3999 అండి. Single piece 3999, extraordinary saree అండి. I think ఇదనుకుంటా మీరు అడిగింది మేబీ. ఇది బ్లౌజ్ 3999లో సారీ అవైలబిలిటీలో ఉంది. And the last and final piece, it's an extraordinary saree. నిన్న వీడియోలో జస్ట్ ఇలా చూపిస్తే ఎంతమంది అడిగారో, ఫైనల్లీ ఒకరు తీసేసుకున్నారు ఈ సారీ అయితేను. ఇది ఇంకొక పీస్ అనమాట. It's an extreme level of saree అయితే. అండ్ మనకి పళ్ళు పాట వచ్చేప్పటికి ఈ విధంగా పళ్ళు ఉంటుంది. It's completely కానీ విత్ బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్. ఇది వచ్చేప్పటికి blouse piece and price of this one is 3799. So guys, these are extraordinary sarees available right now. Weight ఉంటాయి because work, ఇదంతా కూడాను వర్క్ కాబట్టి ఇంత వర్క్కి డెఫినెట్లీ ప్రైస్ వెయిట్ ఉంటాయి. వెయిట్ ఉన్నప్పటికీ చీర కట్టుకుంటే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. So guys, bye, please do like, share and subscribe.